Praise the lord. nijamainaswaram ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మన ప్రభువు అంటున్నారు, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. ప్రియమైన దేవుని వార్లారా, మన ప్రభు అంటున్నారు, మనమట ఆయనలో ఫలించాలంట, ఆ ఫలమును మనము నిలిచి ఉండేటట్లుగా చూసుకోవాలంటున్నారు. అందుకే మనల్ని ఏర్పరచుకొని నియమించుకున్నాను అని అంటున్నారు. ఇక మనం తండ్రిని ఏది అడిగినను ఆయన పేరట అడిగినప్పుడు అది ఆయన మనకు అనుగ్రహిస్తారు. అది మనము పొందుకోవాలంటే దేవుడి చిత్త ప్రకారం జీవించాలని ఇక్కడ మనకు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఇంకా చూసుకున్నట్లయితే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువ ఫలించవలనని దానిలో పనికిరాని తీగలను తీసివేస్తారట. ప్రియమైన దేవుని వార్లరా, మనం ఫలించటానికి అడ్డుగా ఉన్న పనికిరాని ప్రతి తీగను ఆయన తీసివేసేస్తారు. ఎందుకంటే మనం ప్రభువుని ధరించుకున్న వారంగా ఉన్నాం, ప్రభువుతో అంటకట్టబడిన వారమై ఉన్నాము. ఆయన ఇక్కడ ద్రాక్షవల్లిని అని అంటున్నారు, మరొక చోట శిరస్సుగా ఉన్నారు. మనం ఆయన శరీరముగా అవయవాలుగా అమర్చబడి ఉన్నాము. ఇక్కడ ద్రాక్షవల్లిలో తీగలు ఎలా అయితే అల్లుకొని ఉంటాయో మనము కూడా ప్రభువులో అలానే అల్లుకొని ఉండాలి, అలానే ఫలించాలి అనేదే దేవుడి చిత్తమై ఉన్నది. కాబట్టి మనల్ని ప్రభువు ఏర్పరచుకున్నారు, నియమించుకున్నారు. దేని నిమిత్తం? మన పనికిరాని జీవితాన్ని ఒక పనికొచ్చే పాత్రగా ప్రభు మనల్ని ఎన్నుకొని మనల్ని చెక్కినట్లుగా మనల్ని తనకు కావలసిన రీతిలో మరి పిలుచుకొని ఏర్పరచుకొని నియమించుకున్నది దేనికో మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు ఇలా అంటున్నారు, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృప మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ప్రేమ దేవుని వార్లరా, మనకు దేవుడు ఏర్పరచుకున్నది, పిలుచుకున్నది, పరిశుద్ధులుగా మనల్ని నిర్దోషులుగా చేసినది దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చటానికి, ఆయనకు ఇష్టకరంగా ఆయన చిత్త ప్రకారము మనము జీవించటానికి, ఇంకా ఆయన యొక్క ఆశలను నెరవేర్చటానికే మనము ఏర్పరచబడి ఉన్నాము. అది మనం పుట్టక మునిపే జరిగింది ఆ ఏర్పాటు అనేది. ఆ ఏర్పాటుకు తగినట్లుగా మనం ఉండాలంటే క్రీస్తుతో అంటకట్టబడి క్రీస్తులో నివసిస్తూ ఆయన వెంబడిస్తూ ఆయన పిలుపుకు తగినట్లుగా మనం జీవించినప్పుడే మనం ఫలిస్తాము, అభివృద్ధి పొందుతాము, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాము, దేవుని సంతోషపెట్టగలుగుతాము, చివరికి నిత్యత్వానికి వెళ్ళగలుగుతాము. కాబట్టి దేవుని చిత్త ప్రకారముగా మన యొక్క నియమానికి ఏర్పాటుకు తగినట్లు మనం బ్రతకాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.